తుఫాను ప్రభావంతో ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకాల ఊళ్ళపాలెం సముద్ర తీరాలను తాత్కాలికంగా మూసివేశారు. సముద్రంలో అలలు ఎగిసిపడుతున్నందున మైరైన్ పోలీసులు పర్యాటకులకు సముద్రంలోకి అనుమతించడం లేదు. నేడు కార్తీక సోమవారం కావడంతో భక్తులు సముద్ర స్నానాలను ఆచరించేందుకు రాగా వారిని వెనక్కు పంపారు. 29వ తేదీ వరకు పర్యాటకులకు అనుమతి లేదని, తుఫాను ప్రభావం వల్ల ప్రజల రక్షణ కొరకు జిల్లా అధికారుల ఆదేశాల మేరకు అనుమతులు ఇవ్వటం లేదని మెరైన్ పోలీసులు ఎస్ఐ ఈశ్వరయ్య వైకేటీవీతో తెలిపారు.
శివనారాయణ గారి ఉత్తర్వుల మేరకు మేము పాకల బీచ్ దగ్గర బందోబస్తు డ్యూటీలో ఉన్నాము. మెరైన్ పోలీసులు ఉన్నాము. మాతో పాటుగా సింగరాయకొండ లోకల్ పోలీసు గారు కూడా ఇక్కడ వచ్చున్నారు. పై అధికారుల ఉద్దేశం మేరకు మరి కలెక్టర్ గారు కూడా ఇక్కడ అందరికీ వచ్చి తెలియపరుచున్నారు. ఈ సైక్లోను ప్రభావం వల్ల ఎక్కువ తీవ్రతగా ఉంది. ప్రభుత్వం యొక్క వారి యొక్క ఉత్తర్వుల మేరకు సముద్రంలోకి మత్స్యకారులు కానీ వేటకు కూడా వెళ్ళవద్దని తెలియపరిచారు. అంతేకాకుండా 29వ తేదీ, ఈ నెల 29వ తేదీ వరకు కూడా ఈ యొక్క తుఫాను యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల ఎవరు కూడా సముద్రంలోకి స్నానాలు చేయడం కోసం కానీ ఏ విధంగా కూడా సముద్రం ఒడ్డుకు వెళ్ళవద్దని చెప్పని మాకు ఉత్తర్వులు తెలియపరుచున్నారు. అంతేకాకుండా బీచ్లు క్లోజ్ చేయమని చెప్పున్నారు. మేము అంతా కూడా బీచ్లు క్లోజ్ చేశాము. ఈరోజు ముఖ్యంగా కార్తీక సోమవారం అయినందున మరి భక్తులు కొంతమంది తెలియక అక్కడికి సముద్ర స్నానానికి అని కూడా వస్తూ ఉన్నారు. మేము ఇంత నిన్న మొన్న కూడా అన్ని పల్లెపాలెలు కానీ అన్ని గ్రామాలకు కూడా మేము ఈ సముద్రం యొక్క తుఫాన్ ప్రాంతం ఉన్నందువల్ల ఎవరు కూడా సముద్రం దిగొద్దని చెప్పని ప్రకటనలు చేసి ఉన్నాము, దండోరా వేయించున్నాము. కొంతమంది ఈరోజు తెలియక కొంతమంది మరి ప్రజలు వస్తున్నారు. అలా స్వాములు కానీ మాలేసుకున్న వాళ్ళు వస్తూ ఉన్నారు. నేను ఇందు మూలంగా తెలియపరిచేది ఏంటంటే పై ఆఫీసర్ల యొక్క ఉద్దేశం మేరకు ప్రజల యొక్క క్షేమం కొరకు మరి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేదానికోసం తీవ్రత సముద్రంలో యొక్క తుఫాను యొక్క తీవ్రత ఎక్కువగా ఉన్నందున ఎవరు కూడా సముద్రంలోకి దిగొద్దని తెలియపరుచున్నందున మీరు ఇంకెవరైనా ఉంటే దయచేసి 29వ తేదీ వరకు కూడా సముద్ర మరి స్నానాలకు కానీ వాటికి రావడం అనేది ఉంటేనే చాలా వరకు మంచిదండి. దయచేసి మీరు ఇళ్ళ దగ్గర కానీ గుళ్ళ దగ్గర కానీ స్నానాలు చేసుకోండి. ఈ సముద్రం యొక్క తీవ్రత తగ్గిన తర్వాత పై అధికారులు ఉత్తర్వుల మేరకు, కలెక్టర్ కానీ పై ఆఫీసర్ల ఉత్తర్వుల మేరకు మేము అనుమతిస్తాము. దయచేసి ప్రజలందరూ కూడా మా యొక్క మన్నికను అర్థం చేసుకొని మీ కొరకు మేమంతా బందోబస్తుగా ఉంటా ఉన్నాము. దయచేసి ఇది తెలుసుకోవాల్సిందిగా అందరికీ నేను తెలియపరుస్తున్నాను.